ఒక ఊరిలో అన్యాయస్తుడైన న్యాయాధిపతి ఉన్నాడు. అతడు ఎవ్వరినీ లక్ష్యపెట్టడు, దేవునికి భయపడడు, మనుషుల మీద కూడా ఎటువంటి జాలి చూపించడు, వారిని అసలు కేర్ కూడా చేయడు, పట్టించుకోడు. అలాంటి అతని దగ్గరికి ఒకరోజు ఒక భర్త చనిపోయిన విధవరాలు న్యాయం తీర్చమని అడుగుదామని అతని దగ్గరికి వచ్చింది. అతడు కొన్ని రోజులు ఆమె చెప్పిన మాట వినలేదు. కానీ ఆమె అతని దగ్గరికి మాటి మాటికి వస్తూ ఉంటే అతను అనుకున్నాడు, నేను ఎంత చెప్పినా వినట్లేదు ఈమె, సరే ఈమెకు నేను న్యాయం తీరుస్తాను, ఎందుకంటే ఈమె మాటి మాటికి వచ్చి నా దగ్గర అడగకుండా ఉండాలని అతను అనుకున్నాడు.
Sense on the beat.
అయితే దేవుడు అంటున్నాడు, తాను ఏర్పాటు చేసుకున్నటువంటి పిల్లలు, తన సంకల్పంలో తన ప్రణాళికలో ఆయన ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి పిల్లలు మరి తన దగ్గరకు వచ్చి తనకు మొరపెడుతున్నప్పుడు, తనకు విజ్ఞాపన చేస్తున్నప్పుడు, మాటి మాటికి తన దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు మరీ ఎక్కువగా వింటాడు కదా. కాబట్టి ఈరోజు ఎవరు ఎటువంటి సమస్యల్లో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా ఆయన దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన వినే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మన ప్రార్థనను చూసే దేవుడుగా ఉంటున్నాడు. ఆయన మనకు సరైన సమయంలో ఖచ్చితంగా న్యాయం తీరుస్తాడు. ఎందుకంటే ఆయనకు నీతి గల న్యాయాధిపతి అని పేరు. ఖచ్చితంగా ఈరోజు మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా మన ప్రార్థన విని తగిన సమయమందు, తగిన కాలమందు ప్రభు మనకు న్యాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డ, ప్రియమైన సహోదరి సహోదరుడా, మీరెవరు భయపడొద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచండి. రెండు వేల ఇరవై ఆరులో దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేయబోతున్నాడు.